ఈ వీడియో చూసే ముందుగా నేను చెప్పే ఒక భయంకరమైన వార్త మీరు వినాలి. మా ఊరి మీదకి భైరవ దీపంలో పొగ ఎలా వచ్చిందో అలా వచ్చిందండి మా ఊర్లోకి పొగ. ఊరంతా వ్యాపించేసింది. కనీసం ఇంత ఇంత దూరం నుంచి మనిషి కూడా కానరాదన్నమాట, అంత భయంకరంగా ఉంది భైరవ దీపంలో పొగే. నేను చెప్పడం కాదు, మీరే చూడండి ఆ అద్భుతాన్ని, మీరే చూడండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం వచ్చి ఐదండి, పనికి వచ్చాను. వాకిలి జిమ్మి ముగ్గు వేయటానికి కోసం అయ్యి బాగాలేదండి, ఒంట్లో బాగాలేదు, అయినా ఫుల్ జలుబు, అయినా పని చేయటానికి వచ్చానమాట. ముగ్గేసి వెళ్ళాలి. ఇక్కడ నేను చెప్పాను కదండి ఒక చాట మీ వంట చేస్తుంటానని, అక్కడికి వచ్చారన్నమాట. చూడండి భయంకరంగా చీకటి అంతా ఏమీ లేదు. మనుషులు అనేవాళ్ళు ఎవరైతే తిరగట్లేదు, కానీ దూరంగా ఎక్కడ కుక్కలు రుతున్నాయన్నమాట. అయినా నేను ధైర్యంగానే వచ్చాను. అంటే పని చేసుకొని తొందరగా ఇంటికి వెళ్దామన్న ఆలోచనతో వచ్చానండి. ఒక పక్క ఈ పన్ను నొప్పితో చాలా బాధపడుతున్నాను అనమాట. నేను నాలుగు రోజుల నుంచి ఆహారం కూడా సరిగ్గా తీసుకోవట్లేదండి. చాలా నీరసంగా డల్ అయిపోతున్నాను నేను. కానండి ఇప్పుడు పని స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఆకలి అయితే చిమ్మి ముగ్గేసుకొని వెళ్ళిపోతున్నానండి. బాగా జలుబు చేసింది మాట, బాగా తలనొప్పి, జలుబు, ఒక పక్క బోను నొప్పి. టైము ఐదున్నర అయింది. ఇంకా బయలుదేరి వెళ్తున్నాను ఇంటికి. పొలం పనులకి వెళ్ళే వాళ్ళకి లాగా రావాల్సి వస్తుందన్నమాట. పనులకి రావాలండి, తప్పదు. పొట్ట తిప్పలకు కదా, కష్టపడాలి. తలకి గుడ్డ కూడా లేదు. ఇది ఇల్లు బయలుదేరుతుంది అనమాట. ఇంక జనం బయలుదేరారండి. ఐదున్నర అవుతుంది కదా, ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు బయలుదేరారనమాట. నేనైతే ఇంకా చల్లగా ముగ్గేశాను. జలుబు చేసిందండి. కాసేపు ఇంటికి వెళ్ళి కొంచెం వేడి నీళ్ళు తాగి మళ్ళీ రావాలి. ఇంకా భయం అనిపిస్తుంది అన్నమాట. నేను వచ్చిన టైంలోనైతేనేమో ఒక్కళ్ళు లేరండి, అంత చీకటి, మనుషులంటూ కానరాట్లేదు అనమాట. ఓకేనండి. ఐదింటికి ముగ్గేసి ఇంటికి వచ్చి ఐదింటికి అప్పుడు కూడా లేదండి అంత మంచు, భయంకరమైన మంచు, అసలు మంచే లేదు. నేను ఐదింటికి ముగ్గేత్తానికి వెళ్ళినప్పుడు అసలు చూస్తానికి కూడా మంచు పట్టలేదు అన్నమాట, అలా ఉంది. నేను తీరా ఇంటికి వెళ్ళి కొంచెం వేడి నీళ్ళు తాగి రిటర్న్ అయ్యేలేకే అసలు పొగ పెట్టినట్టే మాట. నేను బండి వేసుకుని వస్తుంటే నా ఎదురు కుక్కలు ఉంది తెలియట్లా, నా దగ్గరలో మనిషి ఉంది తెలియట్లా, లైట్ ఏమో నా మీదకి వచ్చినట్టుంది. చాలా భయంకరంగా ఉందన్నమాట. అసలు ఎట్టొచ్చిందంటే అక్కడక్కడ చెత్త తగలబెట్టి పొగ పెడితే ఎలా ఉంటుందో అలా వచ్చేసిందిరా మంచు. కరెక్ట్గా ఏడింటికల్లా ఏడింటికల్లా పట్టింది మంచు. అసలు మంచు చూడండి ఎలా పట్టిందో, బాబోయ్. నేను వెళ్తుంటే నాకు ఎదురొస్తుంది మంచు పొగలాగా.
భయంకరమైన మంచు అండి బాబు, అలా వస్తుంది, ఎదురొస్తుంది మనకి మంచు. భయంకరంగా ఉంది అసలు. ఎంత భయంకరమైందే, ఎదురు మనిషి కూడా కనిపించట్లేదు మాట. అంత భయంకరంగా ఉంది మంచు. హార్న్ రోడ్డు మీద హార్న్ కొట్టుకుంటా వస్తున్నాం. మంచుకి లైట్లు ఏ బండి ఎటు వస్తుందో కూడా తెలియట్లేదు అన్నమాట. రోడ్డు మీద కుక్కలేమో గుట్ల గుట్టలు కూర్చోండి అండి. ఈ కుక్కల దెబ్బకు సగం భయం అవుతుంది నాకు. చూస్తున్నారా అసలు రోడ్డు కనిపిస్తుందా? యా బాబోయ్, ఏం కనిపించట్లేదు అన్నమాట. నొక్కది మధ్యలో నొక్కు మధ్యలోకి. ఈ మంచుకి ఎక్కడెక్కడ ఇల్లు ఉందో కూడా తెలియట్లేదండి. అసలు సడన్గా పట్టింది మంచు. ఎక్కడ ఇల్లు ఉన్నాయి ఏంది అన్నది అర్థం కావట్లా, అలా ఉన్నాయి. చూసారా ఎలా ఉందో మంచు. జస్ట్ ఇప్పుడే మాట ఇలా వచ్చేసింది ఊరి మీదకి, పొగలాగా వస్తుంది. అసలు ఇటన్నీ ఇల్లు కనిపిస్తున్నాయి చూడండి, అన్ని ఇళ్ళే కానీ ఒక ఇల్లు కూడా కనిపించట్లా. ఇక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది. నేను వెళ్ళాల్సిన దారి ఇది మాట. ఇల్లు ఎక్కడో పరుగులాడుతుంది మంచు. అసలు చూడండి ఎలా వస్తుంది, ఇంకా వచ్చేస్తుంది చూడండి ఎలా వస్తుందో. టైం వచ్చి ఇప్పుడు ఆరు నలభై అయింది. చూడండి ఎలా ఉందో.
అవన్నీ ఇళ్ళే, ఒక్క ఇల్లు కానరాట్లా. ఓ ఒక్క లైట్ కనిపిస్తుంది చూస్తున్నారా? మొత్తం ఇళ్ళే అన్నమాట. మంచుతో నిండిపోయింది. ఇప్పుడే ఇల్లు కనిపిస్తున్నాయండి, చెట్టులు, ఇల్లు, అపార్ట్మెంట్. ఇందాక ఈ అపార్ట్మెంట్ మీకు చూపించాను అనమాట, అపార్ట్మెంట్ కనిపించలేదు. అది అది డిఎస్పి ఆఫీస్ అండి, అది కనిపించలేదు. అది అటు ఎదురు ఇల్లు. నేను ఎవరో కాకికాయలు ఏరుకుంటున్నాడు. ఒక్క ఇల్లు కనిపించలేదంటే ఒట్టు పెట్టండి. ఇప్పుడే ఇల్లు కనిపిస్తున్నాయి. ఓ అక్కడ కారు చూశారు కదా.
పని అయితే పూర్తి చేసుకొని ఇంటికి వచ్చానండి. టైం రెండు అవుతుంది. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి గబగబా ఆకలి అయిపోతుంది. గబగబా పప్పు వేసుకొని అంత అన్నం తిన్నానండి. ఈ పన్నుతో చాలా బాధపడుతున్నాను. ఇప్పుడు ఇది మూడోసారి రెండోసార్లు చెప్పుకుంటాను వీడియోలో, దయచేసి క్షమించండి. ఏదైనా మనకి శరీరంలో అవయవంలో ఏది ఏది పని చేయకపోయినా చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. నాకు అదే బాధ, ఇదే బాధ. ఈ జలుబు ఏముంది టాబ్లెట్ వేసుకుంటే పోద్ది అన్నట్టుంది, కానీ దీని బాధ మంచిళ్ళు తాగనివ్వట్లేదు, అన్నం తినట్లేదు, కనీసం ఏది కూడా అన్నమాట. నేను ఎందుకు సోదిగా చెబుతున్నాను అనుకోవద్దండి, దయచేసి. నా బాధను మీతో పంచుకుంటున్నాను ఇంకంతే, ఇంకంతకు మించి ఏం లేదు. సరేనండి, ఇంక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నా వీడియో మొత్తం ఫుల్ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చూడండి, చాలా బాగుంది. ఈ వీడియోలో చాలా అద్భుతాలు కూడా ఉన్నాయి, చూడండి మీరు, సరేనా? అయితే ఈ వీడియో ఇంక ఇంతటితో ముగిస్తున్నానండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తుంది ఈ జ్యోతి. అంతవరకు బాయ్ బాయ్.